జగన్ గారు రీసెంట్గా లండన్ పర్యటనకు వెళ్ళారు. ఆయన పెద్ద కుమార్తె లండన్లో ఉంటే ఆ పెద్ద కుమార్తె దగ్గరికి జగన్ గారు వెళ్ళారు. జగన్ గారు వెళ్తున్న సందర్భంలో సిబిఐ కోర్టు పర్మిషన్ ఇచ్చింది. అందులో కొన్ని షరతులు విధించింది. ఆ షరతుల్లో ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాలి అని చెప్పి ఆ షరతులు విధించిందంటూ ఉండటంతో జగన్ గారు ఎప్పుడు ఇచ్చే నెంబర్ కాకుండా ఈసారి కొత్త నెంబర్ ఇచ్చారు అని చెప్పి ఆ ఫోన్ నెంబర్కి మేము ఫోన్ చేస్తే దాదాపు మూడు సార్లు చేసాం, కలవలేదు అని చెప్పి సిబిఐ కోర్టులో సిబిఐ పిటిషన్ వేసింది. బెయిల్ షరతులు ఉల్లంఘించారు అని చెప్పి. దీనిపైన నాడు పెద్ద వివాదం చెలరేగింది. అసలు కొంతమంది అయితే ఇంకా ఏది పడితే అది మాట్లాడారు. ఏదైనా కానీ జగన్ గారు వెళ్ళి ఇంక అక్కడే ఉండడానికి మళ్ళీ రావడానికి అంటే ఉంటుంది కదా, ఆయన ఇక్కడ ఉండేవాడు కదా. జనరల్గా నిజంగా చిన్న చిన్నవి కూడా పట్టుకొని ఏదో పెద్దది చేసి ఏదో భూతద్దంలో చూపించే ప్రయత్నాలు చేయటం ఆశ్చర్యం వేస్తుంది ఒక్కోసారి చూస్తుంటే. ఈరోజు సిబిఐ కోర్టులో ఈ పిటిషన్ ఏదైతే విచారణకు వచ్చింది, వాదనలు విన్నారు కోర్టు వారు. ఆ ఇరుపక్షాల వాదన, జగన్ గారి తరపున లాయర్లు, తర్వాత వచ్చేసరికి సిబిఐ తరపున న్యాయవాదుల తరపున ఇద్దరు వాదనలు విన్న అంతిమంగా సిబిఐ కోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఆ పిటిషన్ కొట్టేసింది. ఆ పిటిషన్ కొట్టేసి పూర్తిగా ఆల్రెడీ ఆయన ఇక్కడికి వచ్చాడు కదా ఇదని మాట్లాడారు. అంటే చిన్న చిన్నవి కూడా పట్టుకొని రాద్ధాంతం చేయాలనే ఆలోచనతో చేయ చేస్తున్నారేమో అనిపిస్తూ ఉంది. బహుశా ఎన్నోసార్లు జగన్ గారు ఈ కేసులు పడ్డాక ఎన్నోసార్లు విదేశీ పర్యటనకు వెళ్ళారు. ఎప్పుడు కూడా ఏ షరతులు ఉల్లంఘించిన దాఖలాలు లేవు. కోర్టుగా కోర్టు వారు చెప్పిన దానికి ఆయన అనుగుణంగా ఎప్పుడు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇక ఫోన్ నెంబర్ అనేది కలిసినా కలవకపోయినా అంతిమంగా ఒక నెంబర్ ఇచ్చారు కదా, అది వాళ్ళ నెంబరే కదా. జగన్ గారు ఎప్పుడైనా అందుబాటులో ఉండే నెంబరే కదా. కలవలేదు ఐదు అని చెప్పి మీరే స్పెసిఫిక్గా ఆలోచించుకుంటూ ఇదంతా ఏ సరేమో అనిపించింది నాకైతే. ఇది నా వ్యక్తిగతంగా అనిపించింది. అంతిమంగా సిబిఐ కోర్టులో ఫోన్ నెంబర్ అనేది మేము ఫోన్ చేస్తే కలవలేదు అని చెప్పి సిబిఐ వారు వేసిన పిటిషన్ అయితే మాత్రం కోర్టు వారు, సిబిఐ కోర్టు వారు అయితే మాత్రం కొట్టేయడం జరిగింది ఆ పిటిషన్. జగన్ గారి తరపు న్యాయవాదులు కూడా చెప్పారు, ఆయన వచ్చి చాలా రోజులు అయింది, మళ్ళీ ఇంక ఈ పిటిషన్ మీద ఎంతవరకు రాద్ధాంతం చేసినా ఏం ఉపయోగం ఐదని చెప్ చెప్తుంటే కోర్టు వారు కూడా ఏకీభవించి ఈ పిటిషన్ అయితే సిబిఐ వాళ్ళు వేసిన పిటిషన్ కొట్టేస్తూ సిబిఐకి అయితే ఒక రకంగా భారీ షాక్ అని చెప్పొచ్చు. చిన్న చిన్నవి కూడా పట్టుకుని ఏదో చేయాలనే తాపత్రయం తప్పితే దీంట్లో వాస్తవానికి ఈ పాటికి ఎన్నో ఈ ఏదైతే ఆయన మీద ముప్పై రెండు కేసులు పైగా నాడు ఫైల్ చేశారు సిబిఐ వాళ్ళు, అక్రమాస్తులు ఐదు అని అన్నీ దాదాపుగా అన్నీ కొలిక్కొచ్చినాయి. ఇంకా నాకు తెలిసి మహా అయితే కొన్నే ఉన్నాయి, అవి ఎక్కువ కూడా లేవు. దాన్ని పట్టుకొని ఇంకా ఏదో చేయాలని తాపత్రయం బహుశా నాకే తెలియదు.